ఈరోజు మహిళా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం, 41 సంవత్సరాల మహిళా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు సంజీవరెడ్డి భవన్ కాంగ్రెస్ ఆఫీస్లో ఘనంగా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈరోజు 1952లోనే మహిళా కాంగ్రెస్ స్థాపించినప్పటికీ దానికి ఒక హోదానిస్తూ 1983లో ఇందిరాగాంధీ గారు ప్రారంభోత్సవ సభని చేసి ప్రారంభోత్సవ మీటింగ్ పెడితే దానిని కొనసాగింపుగా రాజీవ్ గాంధీ గారు దానికి ఉపోద్ఘాతం ఇవ్వడం జరిగింది. అలాంటి 41 సంవత్సరాల మహిళా కాంగ్రెస్ స్థాపనలో ఎంతోమంది మహిళలు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు. అలానే వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీని వాళ్ళందరినీ ముందంజలో ఉంచింది. ఈరోజు అలాంటి చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఆ మహిళా కాంగ్రెస్లో మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉండటానికి నేను నిజంగా గర్వపడుతున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి సంక్షేమ పథకాలన్నిటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ మహిళా కాంగ్రెస్ ముందంజలో నిలిపే విధంగా మా మహిళలందరూ కూడా మేము దానికి ప్రోత్సాహాలు ఇచ్చుకుంటూ సహకరిస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు మహిళా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొంతమంది మహిళలకి మహిళా కాంగ్రెస్లో పదవులు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ పదవులు అనుభవించటానికి కాదు, మనం ప్రజలకి పనిచేయటానికి అని చెప్పేసి వాళ్ళకు తెలియజేసుకుంటూ, పదవులను అనుభవించడం అంటే పదవి ఎప్పుడైనా సరే అందరూ అనుకుంటారు పూల కిరీటం అనుకుంటారు, పదవి ఎప్పుడు ముళ్ళ కిరీటమే. ఎందుకంటే పదవి తీసుకున్న వాళ్ళు బాధ్యతతో పనిచేయాలి. ఆ బాధ్యత మనకి ఉంది అని వీళ్ళందరికీ ఉందన్న ఉద్దేశంతో నేను ఈ పదవులు ఇచ్చా కాబట్టి దాన్ని వాళ్ళందరూ కూడా గుర్తించి ఆ పదవులకి తగు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు పదవులు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ముందు ముందు మహిళా కాంగ్రెస్లో పనిచేయడానికి పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా రావాలని చెప్పేసి మహిళలకి పిలుపునిస్తూ, అదేవిధంగా మహిళలు ఎక్కడైనా సరే వాళ్ళు వెళ్తే ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది కాబట్టి మహిళలందరినీ కూడా ఆ దిశగా వెళ్ళాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.